హాయ్ అండి, అక్షయ పాత్ర ఛానల్ స్వాగతం. ఈరోజు కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం, ఓకేనా? కాకరకాయ నిల్వ పచ్చడికి 400 గ్రాముల కాకరకాయలు తీసుకుని కడిగి ఆరబెట్టాను. ఫ్యాన్ గాలికి నిన్నంతా ఆరబెట్టి ఇవాళ ముక్కలు ఇలా కట్ చేసి లోపల గింజ అవి కూడా తీసేసాను, ఎందుకంటే ఆ గింజలు ఉంటే మళ్ళీ సరిగ్గా తినరు అనేసి. ఇంకా వీటిని ఆయిల్లో వేయించుదాము. ఇక్కడ చింతపండు ఒక 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఈ కప్పుతో ముప్పావు కప్పు వాటర్ పోసి, హాట్ వాటర్ పోసేసి నానబెట్టాను అనమాట. ఈ నానబెట్టిన చింతపండు మిక్సీ వేసేసి బౌల్లోకి ఓకే, ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం కాకరకాయలు జస్ట్ తడిపోతే చాలు, ఎందుకంటే నిలవ ఉండాలి కదా, తడిపోతే చాలు వేసేసి తీసుకో. ఓకే, ఈ మాత్రం అయితే చాలు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. దీనికి ఎండుమిరపకాయలు వేస్తున్నాను, తర్వాత జీలకర్ర, ఆవాలు వేసేసి కరివేపాకు వేద్దాం. ఆల్రెడీ నేను మెంతిపిండి వేయించి పొడి చేసి ఉంచుకుంటాను. ఆ మెంతిపిండి రెడీగా ఉంది, అందుకని మెంతిపిండి వేయాల్సిన పని లేదు. మనం ఎల్లిపాయలు అవి చేసుకుందాం. ఇది చింతపండు దీంట్లో పోసేసి ఎగుతున్నప్పుడు మనం వెల్లిపాయలును కారం, వెల్లుల్లి కారం తయారు చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా దీంట్లో వేసేస్తున్నాం. కాసేపు దీంట్లో ఉడకనిద్దాం చింతపండు. ఇది ఉడికేలోపు మనం మసాలా తయారు చేస్తాం. ఈ పోపులో కూడా కొంచెం ఎల్లిపాయలు, దంచిన ఎల్లిపాయలు వేద్దాం. పోపులో వేస్తే బాగుంటుంది. తర్వాత కొంచెం మెంతిపిండి పోపులో వేస్తే మంచి స్మెల్ వస్తుంది. దీంట్లోనే కొంచెం ఇంగ వేసుకోవాలి. ఇంగువ కూడా దీంట్లోనే వేసేసాను. ఇంకా కొంచెం మర్చిపోయాను, పోపు రాగానే వేసేసి తర్వాత చింతపండు. మనం దీంట్లో ఎల్లిపాయలు, కారం, పసుపు వేసి ఇప్పుడు మనం మిక్సీ చేద్దాం. మసాలా అంటే నేను ఆవపిండి వేయను, ఓన్లీ ఎల్లిపాయలను కారం వేసాను. మెంతిపిండి కూడా దీంట్లో వేస్తాము. మెంతిపిండి కొంచెం దీంట్లో వేసేద్దాం. తర్వాత సాల్ట్ కూడా వేసేద్దాం. సాల్ట్ కూడా చూసి వేసుకోవచ్చు, 40 గ్రామ్స్ వేసుకుంటే చాలు సాల్ట్. ఇప్పుడు మనం ఈ ముక్కలు కూడా వేసి ఇది మొత్తం ఒకసారి కిందకి మీద కనేసి ఆ పులుసులో పోసేద్దాం. ఓకే, చింతపండు ఆరిపోయింది. ఇంకా దీన్ని కలిసేసి దీంట్లోనే కలుపుకుంటే మంచి కలుస్తుంది అనమాట. ఓకే అండి, ఎమ్మి ఎమ్మి కాకరకాయ నిలవ పచ్చడి వన్ ఇయర్ దాకా ఉంటుంది. చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. బాయ్.